కాకినాడ ఒక్క పర్యటనలోనే 52,000 లక్షల మెట్రిక్ టన్నులు అందులో పీడిఎస్ రైస్ సరఫరా చేస్తున్న సుమారు 24,000 మెట్రిక్ టన్నులు మేము 2 రోజుల వ్యవధిలోనే అక్కడ సీజ్ చేసాం అధ్యక్ష. అంటే ఏ స్థాయిలో జరుగుతుందో ఇటువంటి ఈ దుర్మార్గమైన ఆలోచనలతోటి మాఫియా పేద ప్రజలకు అందించాల్సిన బియ్యాన్ని దారి మళ్లించి ఇతర దేశాలకు ఏ విధంగా తరలిస్తున్నారో చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుంది మీ ద్వారా అధ్యక్ష. ఎక్కడ చూసినా కూడా వీళ్ళు ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకుని సుమారు 6-7 జిల్లాల నుంచి వీళ్ళు ఈ బియ్యాన్ని దారి మళ్లించే ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకుని చాలా అన్యాయంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు అధ్యక్ష. ఖచ్చితంగా మేము దీనిపైన సమగ్రంగా మేము విచారణ జరుపుతున్నాం. ఎక్కడైతే సామాన్య ప్రజలకు అందించాల్సిన మా పీడిఎస్ రైస్ని మిల్లర్స్ కానివ్వండి, వర్తకులు కానివ్వండి, లేదా కొంతమంది కావాలని దీన్ని ఎక్స్పోర్టర్స్ రూపంలోనూ హోల్సేలర్స్ రూపంలోనూ కొత్త కొత్తగా వీళ్ళు మార్కెట్లోకి వచ్చి వీళ్ళు చేస్తున్న కార్యక్రమాలన్నింటినీ కూడా ఖచ్చితంగా మేము ఎంక్వైరీ చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా పేదవాడికి ఇబ్బంది కలగకుండా నాణ్యమైన బియ్యం సరఫరా నిజాయితీగా మా కార్పొరేషన్ ద్వారా అందించడానికి ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుంటున్నాం అధ్యక్ష. ఎవరిని ఇందులో వదిలిపెట్టాం, నేను మీకు హామీ ఇస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరైతే ఇందులో పాత్రదారులు, సూత్రధారులు ఉన్నారో ఎవరైనా సరే వాళ్ళని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు అధ్యక్ష.